మహేశ్వర నియోజకవర్గ బీఎస్పీ పార్టీ కాంటెస్ట్ ఎమ్మెల్యే కొత్త మనోహర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు తాను వ్యక్తిగతంగా మాత్రమే బీఎస్పీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు కార్యకర్తలు అభిమానులతో చర్చించి త్వరలోనే ఏ పార్టీలోకి వెళ్లేది తెలుపుతామన్నారు ఊరడి ప్రకాశ్ దోసకంటి రవి గుల్ల సంతోష్ ముద్రాజ్ తదితరులు పాల్గొన్నారు నా యొక్క కుటుంబ సభ్యులకు నా మిత్రులకు నా శుభభిలాషులకు నా ఎంబడి ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమ్మకం తెలియజేస్తా ఉన్నాను మరి నేను గతంలో అందరికీ తెలుసు మరి నేను బిఎస్పీ పార్టీ తరఫున మహేశ్వర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది మరి నా వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు ఆ బిఎస్పీ పార్టీకి ఇలా సభ్యత్వానికి అదేవిధంగా పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నాం ఇప్పుడే రాజీనామా పత్రం కూడా మరి ఫ్యాక్స్ ద్వారా ఈ యొక్క ప్రెసిడెంట్కి అది వైస్ ప్రెసిడెంట్ గారికి పంపడం జరిగింది మరి ఈరోజు ఇన్ని రోజుల్లో సహకరించినటువంటి నాయకులకు కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం మరి మేము త్వరలో మా యొక్క కార్యకర్తలతో నా నాయకులతో అందరితోటి మరి చర్చించి ఏ పార్టీలో జాయిన్ అవ్వడం అనేది మేము త్వరలో ప్రకటిస్తాం మరి నాకు ఎన్ని రోజులు నాయకులకు కార్యకర్తలకు శ్రేయురాజులకు అదేవిధంగా రాబోయే రోజులలో కూడా సహకరించబోతున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం తప్పకుండా నా కార్యాచరణ అది కుందరలో మరి ఏ పార్టీలో చేరబోతున్నామని చెప్పేసి కూడా దానిలో మేము తెలియజేస్తాను పత్రికాముఖంగా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అందరూ కూడా విచ్చేసినటువంటి నాయకులకు కార్యకర్తలకు